గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులు నమస్కారం. మీ డాక్టర్ సుందరి ప్రేక్ష. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, గురువారం, బహుళ షష్ఠి నుండి శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శశి ఋతువు, మాఘమాసం, బుధవారం, కృష్ణ చతుర్థి వరకు గల గోచార గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, కుటుంబ విషయాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి ఎటువంటి పరిహారాలు పాటించాలి అని అనేక విషయాలు తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో ఉండే ముఖ్యమైన పండగలు ఏంటి? మనకి వచ్చేది మాఘమాసం. మాఘమాసం ఈ ఫిబ్రవరి నెలలో ఎటువంటి పండుగలు ఉండబోతున్నాయి ముఖ్యమైన మనం చూస్తే కనుక ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వసంత పంచమి, పదహారు రథసప్తమి మరియు భీష్మాష్టమి, ఇరవయో తారీఖు భీష్మ ఏకాదశి, ఇరవై నాలుగు మాఘ పౌర్ణమి మహామాఘి. ఈరోజు ఈ మాసంలో నదీ స్నానాలు, సూర్యారాధన శ్రేష్టమైన ఫలితాలను ఇస్తాయి. ఫలితాలకు వెళ్లే ముందు గోచార గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నాయో తెలుసుకుందాం. మేషరాశిలో గురువు సంచారం చేస్తున్నాడు. అలాగే కన్యలో కేతువు. ధనుసు రాశిలో కుజుడు ఫిబ్రవరి నాలుగు వరకు, ఐదో తారీఖు నుండి మకర రాశి వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. శుక్రుడు ధనుసులో పదకొండు వరకు, తదుపరి మకర రాశిలో సంచారం. కుంభరాశిలో బుధుడు పద్దెనిమిది వరకు, మకర రాశిలో పంతొమ్మిది నుండి కుంభరాశిలో సంచారం. కుంభరాశిలో శని, మీనంలో రాహు. చంద్రుడు చిత్తా నక్షత్రమైన కన్యారాశి నుండి బయలుదేరి సంచారం ప్రారంభించి పన్నెండు రాశుల మీదుగా సంచారం పూర్తి చేసుకొని హస్తా నక్షత్రంతో తన సంచారాన్ని ఈ మాసంలో ముగిస్తున్నాడు. ఈ రకమైన గ్రహ గోచార ఆధారంగా ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. KANYA RASI. KANYA RASI అంటేనే మనకి ఆరో రాశి నేషనల్ జోడియాక్స్ నుంచి, అలాగే రాశ్యాధిపతి బుధుడు. ఉత్తరా నక్షత్రంలో పుట్టిన రెండో పాదం వాళ్ళు, మూడు నాలుగు పాదాల వాళ్ళు, అలాగే హస్తా నక్షత్రంలో పుట్టిన నాలుగు పాదాల వాళ్ళు, చిత్తా నక్షత్రంలో పుట్టిన ఒకటి రెండు పాదాల వాళ్ళు, వీళ్ళందరూ కూడా KANYA RASI కింద వస్తారు. రాశ్యాధిపతి బుధుడు ఈ మాసంలో రవితో కలిసి సంచారం పంచమ భావంలో, కాబట్టి బుధాదిత్య యోగాన్ని ఇస్తున్నాడు. ఎప్పుడైనా సరే రవి బుధులు కలిసి సంచారం చేసినప్పుడు బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. దీనివల్ల ఏంటంటే విద్యార్థులు చాలా అనుకూలంగా ఉంటుంది.
షష్టమ భావంలో శని సంచారం. షష్టమ భావంలో శని సంచారం వలన పోటీ పరీక్షలు అటెండ్ అయ్యే వాళ్ళకి మీ శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది, విజయ అవకాశాలు చక్కగా లభిస్తాయని చెప్పవచ్చు. అలాగే మూడు నాలుగు వారాల్లో ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థులు కూడా ఎవరైనా క్యాంపస్ ఇంటర్వ్యూలో వెళ్ళ అటెండ్ అయ్యే వాళ్ళకి సెలెక్ట్ అయ్యే అవకాశాలు మెరుగుపడుతున్నాయి చక్కగా. అంటే ఈ సమయంలో మీకు చాలా బాగుంది కాబట్టి ఇటువంటి విషయాలు ఉద్యోగస్తులు కానీ క్యాంపస్ సెలక్షన్స్కి వెళ్ళే వాళ్ళు కానీ ప్రయత్నిస్తే కనుక మీకు ఈ ఈ సమయం చాలా బాగుంది. అలాగే ఫిబ్రవరి ఒకటి రెండు వారాలు అంటే మొదటి వారాల్లో మనకు కొంచెం ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలి. ఆదాయం కూడా ఈ మాసంలో ఎలా ఉంటుందంటే స్థిరంగా ఉంటుంది. పెద్ద హెచ్చుతగ్గులు ఏం లేకుండా ఎంత మనకి ఎంత రావాలో అంతే ఉంటుంది. రావాల్సిన డబ్బు చేతికి కూడా అందుతుంది. సమయానికి మీకు ఎప్పుడైనా గతంగా ఇవ్వాల్సి ఉంటే కూడా ఈ సమయానికి మీకు చక్కగా చేతికి అందుతుంది. చతుర్థ సప్తమాధిపతి గురువు అష్టమంలో సంచారం మరియు వ్యయభావం పైన చతుర్థ ద్వితీయ భావాలపైన దృష్టి పెట్టాడు. దీనివల్ల ఏంటంటే కుటుంబంలో ఆకస్మిక సంఘటనలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక ఖర్చులు రెండూ కూడా ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆకస్మిక ప్రయాణాలు కానీ, వైద్య ఖర్చుల కోసం ధనం ఖర్చు అవడం కానీ ఇవన్నీ కూడా మనకి అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్ జరుగుతాయి కాబట్టి కొంచెం కార్పస్ ఫండ్ లాగా కొంచెం పక్కన పెట్టుకోండి. ఏదైనా జరగచ్చు, లాభం జరగచ్చు, నష్టం జరగచ్చు. అలాంటి పరిస్థితులు ఎక్కువ కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ మాసంలో KANYA RASI వారు ఎక్కువగా భార్యాపిల్లలతో చక్కగా సంతోషంగా గడుపుతారు. అలాగే కొత్త కొత్త వస్తువులు కుటుంబం కోసం కొనుగోలు చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. లలిత కళాకారులు అంటే సంగీత సాహిత్యాల్లో ఆ వృత్తిగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉందని చెప్పండి. ఎందుకంటే పంచమంలో శుక్ర సంచారం చాలా బాగుంటుంది. అలాగే కోర్టు సంబంధించిన వ్యవహారాలు కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది KANYA RASI వారికి. ఎవరైనా ప్రేమ వ్యవహారాలు లాంటివి ఉన్న వాళ్ళకి మాస ప్రారంభమే అనుకూలంగా ఉంది. షష్టమ భావంలో శని సంచారం వలన ఈ మాసంలో మీకు ఏంటంటే దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వారికి ఈ మాసంలో కొంచెం మీకు కొంచెం రిలీఫ్ దొరుకుతుందని చెప్పవచ్చు. బంధువర్గంతో, మిత్రులతో ఈ మాసంలో కొంచెం మధ్య మధ్య కొంచెం మనస్పర్ధలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి మీరు అనవసరంగా అన్ని విషయాల్లో కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించండి. అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. వివాహాది శుభకార్యాలకు ఎవరైనా ప్రయత్నిస్తుంటే కనుక వారి ప్రయత్నాలు ఈ మాసంలో ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారస్తులకు మటుకు భాగస్వామి వ్యాపారాలు చేసే వాళ్ళకి వాళ్ళ పార్ట్నర్స్తో కొంచెం అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు కూడా మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. ప్రయాణాల మూలకంగా ఈ మాసంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ప్రయాణాలు కూడా జాగ్రత్త వహించాలి. మొత్తం మీద KANYA RASI వారికి చాలా మటుకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మొదటి రెండు వారాల్లో కొంచెం ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ పరంగా ప్రభుత్వ పరంగా కూడా ఉద్యోగ పరంగా బాగానే ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆదాయ విషయంలో మటుకు చాలా మటుకు మీకు ఈ మాసంలో గతం కంటే మెరుగ్గా ఉంటుంది. మరింత అనుకూలమైన ఫలితాలు కలగాలంటే KANYA RASI వారు ప్రతిరోజు కూడా సూర్యారాధన చేసుకోవడం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయడం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు చేయగలిగితే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే శనగలు దానం చేయండి, ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఇప్పటిదాకా చెప్పిన గోచార గ్రహ ఫలితాలు గోచార గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరిగింది. కానీ ఫలితాలు చూసినప్పుడు మన వ్యక్తిగత జాతకం చాలా ముఖ్యమైనది. వ్యక్తిగత జాతకంలో ఉన్న గ్రహస్థితి అంటే మనం పుట్టినప్పుడు మన గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నాయి, ఇప్పుడు చెప్పిన గోచార గ్రహాలు ఏ రాశుల మీదుగా ఏ గ్రహాల మీదుగా సంచారం చేస్తున్నాయి అని చూసుకొని, అలాగే మనకి ఇప్పుడు జరుగుతున్న దశాభుక్తులు ఏమిటి, ఆ గ్రహాల మీద ఎటువంటి గోచార గ్రహాలు జరుగుతున్నాయి, ఎటువంటి గ్రహాలు దృష్టిలో ఉన్నాయి, ఆ దశానాథుడు భుక్తినాథుడు చూసుకుని దాని ప్రకారంగా ఈ ఫలితాలను సరిచూసుకుంటే కనుక మీకు ఖచ్చితమైన ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఇవి జనరల్గా సాధారణంగా చెప్పబడిన ఫలితాలు గోచార గ్రహస్థితి ఆధారంగా చెప్పబడని గ్రహించగలరు. చెప్పిన పరిహారాలు మటుకు చక్కగా అందరూ పాటించండి. దానివలన ఈ మాసం అంతా కూడా మీకు గ్రహానుకూలతలు పెరుగుతాయని చెప్పవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.